Naga Chaitanya shobhita dulipali వివాహం డిసెంబర్ నాలుగున హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో జరగనుంది. ఈ వేడుకకు సంబంధించిన ఏర్పాట్లు జోరుగా సాగుతున్నాయి. ఈ ప్రత్యేక సందర్భంపై నాగార్జున కీలకమైన విషయాలను వెల్లడించారు. చైతు కోరుకున్నట్లు ఈ వివాహం చాలా సింపుల్గా సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించనున్నట్లు నాగార్జున గారు తెలిపారు. వేడుకకు కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు సినీ ప్రముఖులు సహా కేవలం మూడు వందల మందిని మాత్రమే ఆహ్వానించనున్నట్లు తెలిపారు. వేడుక కోసం స్టూడియోలో ప్రత్యేకమైన అందమైన సెట్ ఏర్పాటు చేయబడిందని, చైతు శోభిత వివాహ ఏర్పాట్లను వారు స్వయంగా పర్యవేక్షిస్తున్నారని పేర్కొన్నారు. అయితే ఈ వివాహానికి అన్నపూర్ణ స్టూడియో వేదిక కావడం ఆనందంగా ఉందని నాగార్జున గారు చెప్పారు. ఇది కేవలం స్టూడియో మాత్రమే కాకుండా తమ కుటుంబ వారసత్వంలో ఒక భాగమని తెలిపారు. ఈ ప్రదేశం తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారికి ఎంతో ప్రీతికరమైనదని, ఇప్పుడు చైతు వివాహం ఇక్కడ జరగడం తనకెంతో గర్వకారణమని అన్నారు. వివాహ సాంప్రదాయం పద్ధతి గురించి ఆలోచిస్తే ఈ సాంప్రదాయం తెలుగు పద్ధతిలో జరుగుతుందని నాగార్జున గారు వెల్లడించారు. శోభిత తల్లిదండ్రులు కూడా సాంప్రదాయబద్ధంగా వివాహం నిర్వహించాలని కోరారు. వారి అభ్యర్థన మేరకు మంత్రోచ్చారణతో జరిగే ఈ వేడుకను తాను ఎంతో ఆస్వాదిస్తున్నానని చెప్పారు. గతంలో Samantha తో ప్రేమ వివాహం చేసుకున్న Naga Chaitanya కొన్ని సంవత్సరాల అనంతరం విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత శోభితతో పరిచయం ప్రేమగా మారింది. ఇప్పుడు ఈ జంట డిసెంబర్ నాలుగున పెద్దల సమక్షంలో వివాహ బంధంతో ఒకటవుతున్నారు. మరోవైపు శోభిత కూడా తన సినీ జీవితంలో విజయవంతంగా కొనసాగుతుండగా ఈ వివాహం సినీ ప్రముఖుల మధ్య ఆసక్తిగా చర్చనీయాంశంగా మారింది.